ఆయనను ప్రేమించడం మొదలు పెడితే ఇంక అయిపోయింది. ప్రేమించడం మొదలు పెడితే, అలా కనెక్ట్ అయితే అగ్ని పరీక్షలో మనం నిగ్గుదేలతాం, రేపు రాకడలో ఎత్తబడతాం. అగ్ని పరీక్ష అంటే తెలుసా? శ్రమల పరీక్ష కావచ్చు, విశ్వాస పరీక్ష కావచ్చు, ఎన్ని రకాల పరీక్షలు. ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి యేసు కావాలా ప్రాణం కావాలంటే, ఒరేయ్ చంపితే చంపుకోరా, నువ్వు చంపితే నా ప్రభు తిరిగి బతికిస్తాడు, నాకు యేసు చాలు, యేసు కావాలి, యేసు కోసం నా ప్రాణమైనా పెట్టేసుకుంటా, వదిలేసుకుంటా, నాకు యేసు కావాలి, నేను యేసును వదలను. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని
తీరము ఎడమాయ కడకున బ్రతుకున,
గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును,
నేను వెళ్ళే మార్గము
నా యేసుకే తెలియును.
శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను
సువర్ణమై
మారేదను. హల్లెలూయా, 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 ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. సంతోషంగా చెప్పండి స్తోత్రం. ఇక ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, కులం వాళ్ళు లేచినా, మతం వాళ్ళు లేచినా, ఊరు మొత్తం కట్టకట్టుకుని లేచినా, అందరూ వదిలేసినా, బాధలు చుట్టేసినా, శ్రమల కొలిమి కాలుస్తున్నా, అనుకున్నవి జరిగినా జరక్కపోయినా, అనుకోనివి జరిగినా, ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన వదిలిపెట్టలేవు.
ఓకేనా? క్లియర్గా అర్థమైందా? అలా కాకుండా రొట్టె ముక్కలు ఆశించి పై పై వాటిని బట్టి కనెక్ట్ అయ్యావనుకో, సర్దుకుంటావు. సెగ తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి. సెగ తగలంగానే తగరపు కాగితం చూసారా, 33 ముడతలు పడిపోద్ది, ఊరకట్ట టచ్ అయితే చాలు. కానీ నువ్వు అలాగుండరాదు. ఒకవేళ యేసు వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు కనెక్ట్ అయితే నువ్వు బంగారం లాగుంటావు, బంగారం లాగా. అగ్ని తగిలే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది, సెగ తగిలే కొద్దీ సౌందర్యం పెరుగుతూ ఉంటుంది బంగారానికి. ఎంత అగ్ని తగిలితే అంత తేజస్సు. మన విశ్వాసం బంగారం లాగా ఉండాలంటే మనం యేసయ్యను దేన్ని బట్టి ప్రేమించాలి? అప్పట్లో నాకు పెద్ద సమస్య వచ్చిందయ్యా, నాయన దగ్గరికి వస్తే సమస్య తీసేశాడు నాయన, ఇంక అప్పటి నుంచి నాయన దగ్గరికే వస్తున్నాను నేను. అంతకంటే పెద్ద సమస్య వచ్చిందనుకో, ఇక ఈ నాయన కనపడదు. కాబట్టి సమస్య తీరినందుకు నాయన కాదు, నాయన లాంటి నాయన ఇంకొక నాయన లేడు. నాయన వ్యక్తిత్వ సౌందర్యం గొప్పది, నాయన ప్రేమ గొప్పది, త్యాగం గొప్పది, నాయన నాకు సిద్ధపరిచిన రక్షణ గొప్పది, నాయన నాకు చేసిన వాగ్దానాలు గొప్పవి, నాకు ఇచ్చిన వాక్యం గొప్పది, నాకు ఇచ్చిన వాగ్దానాలు గొప్పవి నాయన. అవి నెరవేరినా నెరవేరకపోయినా ఆయన్ని బట్టి మేము కనెక్ట్ అయ్యాం కనుక మేము ఆయన వదిలిపెట్టాం. ఊరు మొత్తం ఏకమై తేడా అన్నా సరే మేము యేసుని వదలం. ఎందుకంటే చెప్తున్నా, అది కూడా చెప్తున్నా, నిన్ను దేవుడు పరీక్షలోకి తీసుకొస్తాడు, శోధనలోకి తీసుకొస్తాడు. నన్ను కూడా తెచ్చాడు. ఫస్ట్ నేను యేసు ప్రభు, మీరు ఈ నాలుగు మాటలేనండి, నిజంగా నేను ప్రార్థన చేస్తా. ఓకే, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే చెబుతున్నాను. నేను సమస్యలను బట్టి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతం చేసి సమస్యలను తీర్చాడు, ఊరట కలిగించాడు, ధైర్యాన్ని ఇచ్చాడు, ఆదరణనిచ్చాడు, బంధకాల్లోంచి విడుదల ఇచ్చాడు, స్వాంతననిచ్చాడు. తర్వాత దేవునికి కనెక్ట్ అయింది నా మనసు ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి. కనెక్ట్ అయిందా లేదా, వీడు దేన్ని బట్టి కనెక్ట్ అయ్యాడు అని మళ్ళా శోధనలోకి తీసుకెళ్ళాడు.
ఎలాంటి పరీక్షలు అంటే, మళ్ళీ ఫస్ట్ ఆల్రెడీ చిన్నప్పటి నుంచి శోధనలో నలుగుతున్నాం కదా, ప్రభు దగ్గరికి వచ్చినాక పరిష్కారం దొరికింది, అమ్మయ్యా ఫ్రీ అయింది మనకి అనుకున్నాం. తర్వాత కొద్ది కాలం అలా ఫ్రీ కానిచ్చి మళ్ళా తీసుకెళ్ళాడు ఆటిల్లోకి. అంటే రొట్టె ముక్కల్ని కనెక్ట్ అయ్యాడా వీడు, లేకపోతే నన్ను నన్నుగా ప్రేమిస్తున్నాడా, అసలు వీడి లవ్ ఏందో చూద్దాం అని మళ్ళా తీసుకెళ్ళాడు సుడిగుండంలోకి, మళ్ళా తీసుకెళ్ళాడు అగ్నిలోకి. మీలో కొంతమంది అలాగా ఇప్పుడు అనుభవిస్తుండొచ్చు. దేవుణ్ణి ఎరిగిన తొలి దినాల్లో కొన్ని కార్యాలు జరిగి ఉండొచ్చు. అమ్మయ్యా నేను అనుకుంటుండగానే మళ్ళా సమస్యల వలయం స్టార్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు నువ్వు ఆ శోధనల పర్వంలోనే ఉండి ఉండొచ్చు. నేను చెప్తున్నా, నాకు తప్పదు, నీకు తప్పదు అది. మరి నువ్వు అసలు దేనికి కనెక్ట్ అయ్యావో తెలుసుకోవాలి ఆయన. దేవుని కృపను బట్టి నాకు తెలియకుండా నా మనసు ఆయన కనెక్ట్ అయింది, ఆయన వ్యక్తిత్వాన్ని కనెక్ట్ అయింది. చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఇంకా నిన్ను వదిలి నేను ఉండలేను ప్రభువా అన్న కాడికి వచ్చింది. నువ్వు చెయ్యి చెయ్యకపో, కాపాడు కాపాడుపో, విడిపించు విడిపించకపో, నిన్ను వదిలి నేను బతకలేను ప్రభువా, నా వల్ల కాదు, నన్ను అంత ఆకర్షించావు నువ్వు, నిన్ను వదిలి ఉండలేను అని బాధల్లో నలుగుతా కూడా ఆయన దగ్గరికే పోతున్నా, ఏడుస్తా కూడా ఆయన దగ్గరికే, శ్రమ కొలిమిలో కూడా ఆయన దగ్గరికే. ఆఖరికి చీ బతుకు సస్తే పోయిద్ది అని అనిపించినా కూడా ఆయన దగ్గరికి పోయి ఆ మాట అడుగుతున్నా, చంపేయని. కానీ ఆయన దగ్గరికి పోకుండా మాత్రం ఉండలేకపోతున్నా. అప్పుడు నాకు అర్థమైంది, నాకు తెలియకుండానే నా హృదయం ఆయనకి కనెక్ట్ అయిపోయింది. శ్రమల కొలిమిలో కాలినా కూడా వదలకుండా యేసుని హత్తుకొని ఉన్నందున ఇక ఆ తర్వాత దేవుడు తన కార్యాలు వరుసగా జరిగించటం మొదలుపెట్టాడు. అంటే డిసైడ్ చేసుకున్నాడు. నేను అనుకుంటున్నా, రైట్, వీడు రొట్టె ముక్కల కోసం కాదు, వాటిని బట్టి కాదు, శ్రమ కొలిమిలో కూడా వీడు నన్ను హత్తుకొని ఉన్నాడు గనుక ఇక వీడికి కార్యాలు చేయాలి అని ఇక పిడికిలి విప్పి సాయం చేయటం మొదలుపెట్టాడు. ఇక ఎట్లా వచ్చినాయి అంటే, దేవుని ప్రేమించిన వారికి, దేవుని ప్రేమించిన వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతున్నవి అన్న వచనం నెరవేరింది నాకు.
మన ప్రేమలోని నాణ్యత ముందు దేవుడు పరీక్షించాలి. ముందు నువ్వు కనెక్ట్ అవ్వాల్సింది ఆయన వ్యక్తిత్వానికి. ఇందాక చెప్పాను ఫస్ట్ కోటింగ్లో, ఏం కోటింగ్ అది? వాక్యం కోటింగ్ అన్నమాట. ముందు వాక్యం నీ లోపలికి వస్తే కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి అనేది చెప్పా. వాక్యం లోపలికి రాకుండా ఒట్టి చేతులే. వాక్యం లోపలికి వస్తే ఈ చెయ్యి నీ మీదికి రాకపోయినా నీ కార్యం జరిగిద్ది అనే విషయం చెప్పా. ఎంతమందికి అర్థమైంది? రైట్. ఏ పొద్దు నా చేతుల కోసం పరిగెత్తడం కాదు, దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్ని గుర్తుపెట్టుకో. పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. నీ చేతులు అన్యులను తాకినప్పుడు వారికి స్వస్థత కలిగిద్ది. మీరందరూ అలాంటి ఉజ్జీవకర్తలు కావాలి అని నేను మీతో చెప్పా. రెండోది. ఇప్పుడు మూడోది చెప్తున్నా. యేసు ఇచ్చే వాటిని కాదు, యేసునే కనెక్ట్ అవ్వండి. యేసు ఇచ్చే వాటిని ప్రేమించకండి, యేసునే ప్రేమించండి అని చెప్తున్నా. ఎందుకు అలా ప్రేమించడం వల్ల ఏం జరిగిద్దంటే, అగ్ని పరీక్షలలో కూడా నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతావు. తినటానికి తిండి కూడా లేకుండా పరీక్షిస్తాడు, అన్నం కూడా ఉండదు. అప్పుడు నీ రియాక్షన్ ఎందుకు గమనిస్తాడు? నువ్వు అనాల్సిందేం తెలుసా? నా కడుపుకు నువ్వు అన్నం పెట్టకపోయినా సరే నేను నిన్ను ప్రేమిస్తా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నీవెను తిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నిరసించకనే సాగేదా, నీవెను తిరుగా. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును. అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, పట్టెడు అన్నం పెట్టకపోయినా అవును ప్రభా, అసహ్యం వేయట్లేదా నా మీద? కోపం రావట్లేదా నా మీద? నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా టెస్ట్లో.
నీ పిల్లలు కూడా అన్నం లేకుండా చేశాను కదా,
పర్లేదు ప్రభా,
పర్లేదు
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే స్తుతిస్తాం,
నా పిల్లలు నేను అందరం కలిసి నిన్నే,
పర్వాలేదు,
పర్వాలేదు పర్వాలేదు, నిన్ను మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు,
నిన్ను మర్చిపోలేనయ్యా, నీ వెనుగు తిరగా.
నీ వెనుక తిరిగి.
నేను ఎదురు తిరగ.
నువ్వు ఆశించినవి ఎన్నో నేను నెరవేర్చలేదుగా, నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదుగా, నువ్వు ఎదురు చూసిన కార్యాలు ఎన్నో నీ పట్ల నేను నెరవేర్చలేదుగా.
నువ్వు ఆశించినవి ఎన్నో నువ్వు అడిగినవి ఎన్నో నేను చేయలేదు.
అయినా నీకు నా మీద ప్రేమ ఉందా? ఏం చేశానా నీకు అంత ప్రేమ? ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
ఎందుకు నా మీద అంత ప్రేమ కలిగింది నీకు?
నిన్ను పట్టించుకోలేదుగా, ఇబ్బంది కొలిమిలో నిన్నుంచాను కదా, ఆకలికి నిన్ను అలాగ అప్పచెప్పాను, వ్యాధికి అప్పచెప్పాను, సమస్యలకు అప్పచెప్పాను, అప్పులకు అప్పచెప్పాను, బలహీనతలకు అప్పచెప్పాను,
నేను పట్టించుకోలేదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను ఉంచాను కదా. ఆకలికి బలహీనతలకు అప్పచెప్పాను,
శోధనకు అప్పచెప్పాను.
శోధనకు అప్పచెప్పాను,
నీ బ్రతుకు అలా మోడులాగా ఉండేటట్టుగా నిన్ను ఆ శ్రమకి అప్పచెప్పాను.
నీ బ్రతుకు అలా మోడులాగా ఆ శ్రమకి అప్పచెప్పాను.
ఎందుకని నువ్వు నన్ను ప్రేమిస్తానని పాడుతున్నావు?
ప్రేమిస్తానని పాడుతున్నావు.
ప్రభా, ఈ భూమి మీద ఈ క్షయమైపోయేవి నాకు ఏవి ఇచ్చినా ఇయ్యకపోయినా,
ఇచ్చినా ఇవ్వకపోయినా,
నాకు నువ్వు చేసినా చేయకపోయినా, నాకు ఒక్కటి అర్థమైంది దేవా, నన్ను ప్రేమించి ఎప్పుడో నీవు నా కోసం ప్రాణం పెట్టావు.
నాకు చేసినా చేయకపోయినా నాకు ఒకటి అర్థమైంది. నీవు నా కోసం ప్రాణం పెట్టావు.
నన్ను ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు.
ప్రేమించి ఎప్పుడో నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు.
నన్ను నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ప్రేమిస్తున్నావని నాకు తెలుసు.
ఇంత ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా నీ ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తా ప్రభా.
ఇంత ప్రేమించే నువ్వు నాకు సాయం చేసినా చేయకపోయినా ప్రేమ నాకు అర్థమైంది కనుక నేను నిన్ను ప్రేమిస్తా.
నా జబ్బు తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
తగ్గినా ప్రేమిస్తా, తగ్గకపోయినా ప్రేమిస్తా.
నా అప్పు తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా.
నా తీరినా ప్రేమిస్తా, తీరకపోయినా ప్రేమిస్తా.
నా కేసులో కొలిక్కి వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా కేసులో వచ్చినా ప్రేమిస్తా, రాకపోయినా ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా, నిందలు నిందలే ఇంకా ఎక్కువ అయిపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నా నిందలు నిందలుగా కొట్టివేయబడకపోయినా ప్రేమిస్తా. నిందలు నిందలే ఇంకా ఎక్కువైపోయినా నేను నిన్ను ప్రేమిస్తా.
నా బ్రతుకు నీ మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
మోడులా ఉంచినా ప్రేమిస్తా, చిగురింపజేసినా ప్రేమిస్తా.
నీతో జీవితం
నీతో జీవితం
శాశ్వతం ప్రభువా, ఈ తీర్మానం శాశ్వతం.
శాశ్వతం ప్రభు. ఈ తీర్మానం శాశ్వతం.
నా తుది శ్వాస విడిచేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
నా తుది శ్వాస విడిచేంత వరకు ప్రసక్తే లేదు ప్రభు.
ఎన్నన్నా రాని ప్రభువా, ఎన్నన్నా రాని ప్రభువా, ఏవైనా కానీ ప్రభువా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు ప్రభువా.
ఎన్నన్నా రాని ప్రభు, ఎన్నన్నా రాని ప్రభు, ఏవైనా కానీ వదిలే ప్రసక్తే లేదు.
ఈరోజు చాలామంది అలాంటి కొలిమిలోనే ఉన్నారు, చాలా సమస్యలతోనే నలుగుతున్నారు. కొన్ని జరిగిన కార్యాలు, కొన్ని జరగలేదు, పరీక్షలో ఉన్నారు. కానీ ఇదే పాట పాడుతున్నావు నువ్వు, నాకు తెలుసు. ఏడుస్తానే దేవుని పాదాలు పట్టుకొని, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా.